జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడికి అసాధ్యమైనది ఏదిని లేదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం ప్రకాశించడానికి మరొక నూతన రోజు కదండి, మరొక నూతన సంవత్సరం దేవుడిచ్చాడు మనకి. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరి హ్యాపీగా ఉండాలి, ప్రభునందు సంతోషించాలి. దుఃఖం మనకి ఎప్పుడు కలుగుతుందంటే లోకమందు సంతోషించినప్పుడే. మరి లోకమందు సంతోషించి దుఃఖాన్ని పాలవుదామా, ప్రభునందు ఆనందించి నిత్య సంతోషంగా ఉందామా, హ్యాపీగా ఉందామా? మీరే నిర్ణయించుకోండి. మరొకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. గతించిన సంవత్సరం అంతా ఆయన కృపలో ఆయన రెక్కల నీడలో కాసి మరి ఆయన దేవుడు మనకి మరొక నూతన సంవత్సరం అనుగ్రహించారు. మరి ఈ సంవత్సరం చూడక ఎంతోమంది మరి కాలగర్భంలో కలిసిపోయిన వారు ఉన్నారు. కానీ దేవుడు మిమ్మల్ని నన్ను సజీవులుగా ఉంచాడంటే ఆయన ప్రణాళిక ఏదో కలిగి ఉన్నారు. దాని విషయంలో కనిపెట్టి ప్రార్థిద్దాం. మరి ఇచ్చిన పొందుకున్న వాగ్దానాన్ని పెట్టి ఉపవాసం ఉండి కనిపెట్టి ప్రార్థిద్దామండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈరోజు వాక్య భాగం ఆదికాండము 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? హల్లెలూయా. ప్రియదేవుడి సంఘస్థులారా, ఏదైనా పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఆయనకు అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని అడిగారు. ఇది ఆది కాండంలో మొదటి మాట అని చూడొచ్చండి మనం ఇక్కడ. అలాగే నేను ఇంకా కొన్ని వాక్య భాగాలు చెప్తాను. ఈ మాటలు అంటే అసాధ్యందంటూ దేవుడికి ఏదిని లేదు. ఈ మాట వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు సూటిగా చెప్తున్నారండి, ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదు. నీ గతించిన సంవత్సరంలో దేవుడు వాగ్దానం ఇవ్వచ్చు, ఆ వాగ్దానం పొందుకోలేకపోవచ్చు. ఈ సంవత్సరం నువ్వు అమల్లో పెట్టచ్చు, దాని విషయంలో ప్రార్థించవచ్చు, ప్రార్థనలో పెట్టచ్చు. కానీ ఎందుకు నా జీవితంలో జరగలేదు ఇది? దేవుడు నాకు గర్భాన్ని ఇస్తానన్నాడే, ఎందుకు ఇప్పుడు ఇవ్వలేదు? లేదా నాకు స్వస్థత ఇస్తానన్నాడే, నాకు జాబ్ ఇస్తానన్నాడే, నాకు ఆయన ప్రవచనాలు చెప్పారు, లేదా వాక్యం ద్వారాగా మాట్లాడాడు, వాగ్దానం ద్వారాగా మాట్లాడాడు అని ఇలా మనం కలవరపడుతూ ఉంటాం కదండి. కలవరపడకండి, ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదు.
మనం ఊరకనే ఉండి చూడాలి ఆయన కార్యాలు. హల్లెలూయా. ఈ మాట ఆదికాండంలో మరి ఆయన అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదని మాట ఎవరితో ఎవరు చెప్పారో చూద్దామండి. ఆదికాండంలో ఇక్కడ 18వ అధ్యాయంలో అంతకుముందు చూస్తే దేవుడు ప్రత్యక్షమై మాట్లాడాడండి. అప్పటికి శారాకి 90 సంవత్సరాలు, అబ్రహాం గారికి 100 మనిషి, అంటే 100 సంవత్సరాల వ్యక్తి. అయితే శారాకి గర్భసంచి కూడా లేదు. బహుశా డేట్లు అయిపోవచ్చు, పిల్లలు పుట్టే అవకాశం ఏ కోసినా కూడా లేదు. అయితే దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు నేను కుమారుని అనుగ్రహించబోతున్నాను అని దేవుడు చెప్పడం జరిగితే, అయితే గర్భం శారా లోన ఉండి నాకు 100, నా భర్త 100 మనిషి, నేను 90 మనిషి, అయినా ఏ కోసినా నాకు గర్భం వచ్చేదే లేదు, నేను ఇప్పుడు గర్భవతినేంటి అని అనుకుని మనస్సులో నవ్వుకుందంట. మనసు ఎరిగిన వాడు ఎవరండి? దేవుడండి. మన పైన అనుకునే మనుషులు కనిపెడతారు, మనసులో తిట్టుకునే ఎవరు కనిపెడతారు? దేవుడు తిడతాడు, దేవుడు కనిపెడతాడు. అందుకే కొత్త నిబంధన గ్రంథం వచ్చినప్పటికీ నీ హృదయాలోచనలు సరిచేసుకోమని ఉంటే ఎక్కువగా చూడండి, హృదయ తలంపులు, హృదయ ఆలోచనలు, నీ హృదయంలో ప్రతీది కూడా నీ హృదయంలో అనుకున్నది నోటి నుండి పడుతుందని కూడా చెప్తూ ఉంటారు. అలాగా శారమ్మను హృదయంలో అనుకుందంట. దేవుడు అన్నాడప్పుడు నాకు అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని అడిగారండి. ఇక్కడ దేవుడికి అసాధ్యందంటే ఏమీ లేదండి. నీ పరిస్థితులు ఎన్ని సంవత్సరాలు అయిపోయిందని కాదు, నీ వివాహమై దేవుడి చిత్తంలో నువ్వు ఇంకా లోబడి దేవుని ఉందేమో, దేవుడు నీ పట్ల ఇంకా ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడేమో, నీ పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడేమో, అందుకు నీకు గర్భఫలం లేట్ అవుతుందేమో అనుకో, ప్రార్థించు, నువ్వు ఎక్కువగా సమీపగా ఉండు. చూడండి, అన్నా కూడా చానాలు వివాహమైంది, మరి అన్న సవితికి పిల్లలు పుడుతున్నారు, అన్నాక పిల్లలు లేరు. కానీ దేవుడు గర్భాన్ని మూసాడని అనుకోవచ్చు. ఎందుకంటే తనలోంచి ఒక ప్రవక్త రావాలి, తనలోంచి ఒక సమూయేలైన ప్రవక్త రావాలని దేవుడు ఆ గడువు దాకా ఆమెను ఉంచాడు. ఆమెకి ఆమె వెళ్ళి ప్రార్థించి మరి విశ్వసించగా ఏలియా ద్వారాగా దేవుడు వాగ్దానం ఇచ్చి ఆమెను తృప్తిపరిచాడండి. హల్లెలూయా. గొప్ప సమూయేలు జన్మించాడండి. ఆవిడ మనం కూడా ప్రార్థించి కనిపెట్టాలి. వాగ్దానం దేవుడు ఇచ్చాడంటే అది ఎప్పటికైనా నెరవేరుతుందండి. నెరవేర్చకపోవడానికి మానవ మనుషుడు కాదండి ఆయన, దేవాతి దేవుడండి ఆయన. హల్లెలూయా. దేవాతి దేవుడైనా ఆయన గొప్ప దేవుడు. కాబట్టి నీవు కలవరపడకూడదు, మనసులో నచ్చుకోకూడదు, విశ్వసించాలి. మనసులో నచ్చుకున్నది ఇంకొకరు చూద్దాం. జెకర్యా గ్రంథంలో చూస్తే జెకర్యా చాలా వృద్ధాప్యంలో ఉన్నాడంటండి. అలాగే జెకర్యా భార్య కూడా వృద్ధాప్యంలో ఉంది. ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆవిడికి జెకర్యాకి దేవుడు ప్రత్యక్షమయ్యి అంతకుముందు ఎన్నో మాటలు అనుభవించుకున్నాడు.
పడ్డాడండి జకరయ్య గారు. అయితే ఎందుకు అంటే నువ్వు ఇంత యాచకరత్వం చేస్తున్నావు, నువ్వు ప్రార్థించగా నువ్వు ఏది చేసినా ప్రతి ఒక్కరికి గర్భఫలాలు పలుకుతున్నాయి, నీ భార్య గర్భవతి కాదు గొడ్రాలు, ఇలాంటి మాటలు పడి ఉన్నారు వాళ్ళు. అలాంటిది పరిస్థితుల్లో దేవుడు ప్రత్యక్షమయ్యి మరి నీ భార్య గర్భవతి అవుతుంది, ఇప్పుడు తనకి యోహాను అని పేరు పెడతారు మీరు అని చెప్పి వెళ్తే జకరయ్య నా భర్త ఇప్పుడు నా భార్య ఇప్పుడు గర్భవత అని జకరయ్య అనుకుని విశ్వాసం ఉంచలేదండి. అంత యాజకుతుడే, దేవుడి కార్యాలు చూసిన వాడే, కానీ ఈ గర్భఫల విషయంలో జకరయ్య గారు విశ్వసించలేదు. విశ్వసించకపోతే వెంటనే దేవుడు నీ కొడుకు పుట్టి వాడి బాటశాల వరకు కూడా నీ మాట రాదని శపించాడండి. అలాగంతే మాట రాలేదండి జకరయ్య గారికి, మాట మోగపోయాడండి. తన భార్య ప్రశ్నించి ఆ బిడ్డకి ఏ పేరు పెట్టాలో అన్నప్పుడు మరి రాస్తూ ఉన్నప్పుడు కాదు, వాడికి యోహాను అని పెట్టాలని అప్పుడు తన పలుకాడండి. హల్లెలూయా. దేవుడి కార్యంలో అసాధ్యమైన కూడా సాధ్యంగా మారుస్తాడండి. ఆయనకి అసాధ్యం అంటూ ఏది కూడా లేదండి. ఆయనకి సమస్తము సాధ్యమే, సమకూర్చి మనల్ని నడిపిస్తాడండి. మరొక లేఖన భాగం చూస్తే మత్తయి సువార్త 19వ అధ్యాయం 26వ వచనంలో యేసు వారిని చూసి ఇది మనుషులకి అసాధ్యమే గాని దేవుడికి సమస్తము సాధ్యమే. ఇక్కడ ఇలా చెప్పడానికి కారణం ఏంటి, అక్కడ ఒక యవనస్తుడు ధనవంతుడు, ఒక యవనస్తుడు ధనవంతుడు చిన్నతనం నుంచి ధర్మశాస్త్రం అంతటినీ కూడా ధ్యానించిన వాడండి. ఏ ఆజ్ఞ కూడా పోచ తప్పకుండా చేసిన వ్యక్తి. అయితే ప్రభు దగ్గరకు వచ్చి బోధకుడా, నిత్య జీవం వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అయితే దేవుడు చెప్తాడు కదా, అయితే నువ్వు మిక్కిలి ధనవంతుడు కాబట్టి నీ ధనమంతా బీదలకు పంచి నన్ను వెంబడించు అని చెప్తే నిత్య జీవానికి వారసుడు కావాలనుకున్నాడు. కానీ ఇక్కడున్న ధనమును అమ్మి బీదలకు ఇచ్చి నువ్వు నా పరిచర్య చేయి, నన్ను వెంబడించు అని చెప్తే తను చిన్న బుచ్చుకుని వెళ్ళిపోయాడంట. అంటే అన్నీ పాటిస్తారు, అన్నీ చేస్తారు, దేవుడి పరిచర్య దగ్గరకు వచ్చినప్పటికీ కొంతమంది వెనక్కి వెళ్తారు. చిన్నప్పటి నుంచి కూడా, ఎప్పటి నుంచి మన ధర్మశాస్త్రం అంతా ధ్యానించిన, దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించిన, దేవుడి మాట ఒక్క మాట మీరిన మనం ఒక్క మాట ఒక్క ఆజ్ఞలో కూడా తప్పుపోయినా నిత్యరాజులకి మనం వారసులు అవ్వలేమండి. ఇప్పుడు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా యేసు, ఇక్కడ పరలోకమును మరి సమీపించడం నేను నిత్యముగా మీతో చెప్తున్నాను, పరలోకమును స్వతంత్రించుకోవడం దుర్లభమని. ఒంటి ఒక సూది బొజ్జలో, అది సూది బజ్జలో దూరడం సాధ్యమే కానీ ఒక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించ అంటే ఒక ఒంటి సూదిలోకి వెళ్ళడం కూడా సులభమే, కానీ ఒక ధనవంతుడు పరలోకంలో వెళ్ళడం కాదు అది అని చెప్తున్నాం జరుగుతుందండి ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ శిష్యులు అడుగుతారు, అయితే ప్రభా మరి ఎవరు వెళ్తారు పరలోకం అని అడుగుతారు. ఇది మనుషులకి సాధ్యమే కానీ దేవుడికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. దేవుడికి సమస్తము సాధ్యమని ఇక్కడ చెప్పారు. కాబట్టి దేవుడు నిలుచున్న ప్రతి కుమార్తెకి కుమారుడు కూడా సాధ్యమే అని వర్తిస్తుందండి. హల్లెలూయా. మనం దేవుని నందు నిలుచుంటే మనకి సాధ్యమేనండి. చూడండి, ఆ ధనవంతుడే కానీ సాధ్యం కాలేదు. అది దేవుళ్ళు నిలిచి ఉన్నప్పుడు ఆ ధనముని బేదలకిచ్చి దేవుళ్ళు నిలుచుంటే పరలోకంలో ప్రభుతో పాటు నిలిచుంటాడండి. హల్లెలూయా. మనము కూడా దేవుడికి సాధ్యం కాదనుకుంటాం, ప్రతిదీ సాధ్యమే. కానీ నీకు సాధ్యమా అని దేవుడు ఈరోజు అడుగుతున్నాడు. నీకు సాధ్యమా ఆ వ్యసనాలు వదలడం? నీకు సాధ్యమా ఆ అబద్ధాలు మానడం? నీకు సాధ్యమా ఆ సినిమాలు విడిచిపెట్టడం? నీకు సాధ్యమా నీ ధనాన్ని విడిచిపెట్టడం, ధన వ్యామోహను విడిచిపెట్టడం? చూడండి, ధనము తన లోకమును గతించిపోద్ది, దేవుడి మాటలు గతించిపో. దేవుడి మాటల్లో నువ్వు నిలిచి ఉంటావో, గతించిపోయే దానికోసం పాకులాడతావో నీకు నీవే పరిశీలి. చూడండి ఇంకో మాట, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయం 17వ వచనంలో యిర్మీయా గారు ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థనలో చెప్తున్నారు, సైన్యులకు అధిపతి అయిన యెహోవా, శూరుడా మహాదేవ, నీ అధిక బలము చేతమును సాశ బలము చేత భూమి ఆకాశములు సృష్టించితివి, నీకు అసాధ్యమంటూ ఏదినే లేదు ప్రభా. హల్లెలూయా. చూసారండి, ఇక్కడ యిర్మీయా ప్రార్థిస్తున్నాడు, నీకేది అసాధ్యమంటూ ఏమీ లేదు ప్రభా, అంతటిని నువ్వే చేసావు, సైన్యులకు అధిపతివైన యెహోవా అని ప్రార్థిస్తున్నాడండి. మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ ఇక్కడ యిర్మీయా నమ్మాడండి. నమ్మాడు కాబట్టి దేవుడి కార్యమును దేవుడు గొప్ప ప్రవక్తగా యిర్మీయాని ఎంచుకున్నాడండి. దేవుళ్ళు నిలుచున్నాడు కాబట్టి ఈ యిర్మీయా గారు గొప్ప ప్రవక్త అనిపించుకున్నాడండి. మరి దేవుళ్ళు నిలిచి లేకుండా మనం గొప్ప ప్రవక్తను అనిపించుకోలేం కదండి. చూడండి, దేవుడు నాకు వేరే మీరు ఏమీ చేయలేరని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆయనలో మనం అట్టగట్టుకున్నప్పుడే, ఆయనలో మనం అల్లుకుపోయినప్పుడే మనం ఫలించి అభివృద్ధి అవుతామండి. హల్లెలూయా. ఇదే యిర్మీయా గ్రంథంలో 32 వచనాలు చూసుకుంటే అండి, దేవుడు ప్రత్యక్షమవుతాడండి యిర్మీయాకి. యిర్మీయాకి ప్రత్యక్షమయ్యి నాకు అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని యిర్మీయాకే ప్రశ్నిస్తాడండి. అంటే ఎందుకు ఈ మాట చెప్పడం అంటే, యిర్మీయాకి ఒక లోయలోకి తీసుకెళ్తారు, ఎండిపోయిన ఎముకల మధ్యకి తీసుకెళ్తే ఆ ఎముకల దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు ప్రభా అని అడగచ్చు. అడిగితే నీకు ఎముకలతో నువ్వు మాట్లాడు, పలుకు అంటే పలుకుతాడు.
మరి సందేశం వస్తే వచ్చిందేమో, నాకు అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు. దేవుడికి అసాధ్యందంటూ ఏమీ లేదండి. నీకు జాబ్ ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. ఈ నూతన సంవత్సరంలో నీతో చెప్తున్నాడు, నాకు అసాధ్యందంటూ ఏమైనా ఉందా నా కుమార్తె, నా కుమారుడా అని దేవుడు నిన్ను ప్రశ్నేస్తున్నాడు. నీకు ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదని నువ్వు విశ్వసిస్తే ఆయన కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనం అండి. లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనములండి. దేవుడు చెప్పిన మాట ఏ మాట అయినా సరే నిరర్ధకం కాదు అని తాను ఎరగనని. అందుకు మరియా, ఇదిగో నేను ప్రభు దాసురాల్ని, నీ మాట చెప్పును నాకు జరుగును అది అని విశ్వసించు. అయితే ఇక్కడ చెప్తుందండి, దూత దేవుడు ఏది చెప్తాడో అది చేస్తాడు. అది ఆయనకి చెప్పాడంటే చేస్తాడు, అసాధ్యందంటూ ఏమీ లేదని చెప్పడం జరిగిందండి. ఇక్కడ మరియ నమ్మిందండి, విశ్వసించింది. అంటే మరియ కోసం మీ అందరికీ తెలుసు, ఆమె వివాహంకి ప్రదానం చేయబడిన ఆవిడ, పురుషుని ఎరగని ఆవిడ, ఇది ఎలా సాధ్యం అంటే దేవుడికి సమస్తము సాధ్యమని చెప్పడం జరిగిందండి ఇక్కడ. హల్లెలూయా. నమ్మకం ఉంటే నీకు నమ్మకంతో కూడి విశ్వాసం, విశ్వాసంలో నొట్లు ఉండకూడదండి. పూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలండి. సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటే మనం ఆయన కార్యాలు చూస్తామండి. హల్లెలూయా. అది మనుషులకి సాధ్యం కాదండి, అది మనుషులకి సాధ్యం కాదు అది, కానీ దేవుడికి సాధ్యం. కాబట్టి ఆమె గర్భాన దేవుడు దర్శి మరి పరిశుద్ధాత్మగా మరి కమ్ముకొని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా ఆవిడ గర్భాన్ని 9 నెలలు అక్కడ ఉండి మరి ఈ లోకానికి రక్షకుడు వచ్చాడండి, మనకు రక్షణ తెచ్చాడండి. ఆయన పునరుద్ధరమయ్యి మనకి నిరీక్షణ అనుగ్రహించారండి. మనకి నిరీక్షణ ఏదండి? చూడండి, మిక్కులు ధనవంతుల దగ్గరికి వెళ్ళండి, మీకు నిరీక్షణ ఏదండి అంటే బతుకాలం అంతా సంతోషంగా బతుకుతాం అంటారు. మరి చచ్చేటప్పుడు అది ఏదైనా సంతోషం కూడా పట్టుకెళ్ళగలరా? పట్టుకెళ్ళలేరండి. సంతోషం కూడా పట్టుకెళ్ళలేరు. కానీ మిక్కిల చూడండి, ఒక ధనవంతుడి దగ్గర ఒక లాజరు ఉన్నా సరే దరిద్రం అంతా అనుభవించాడు, కానీ పరలోకంలో సంతోషంగా ఉన్నాడండి. అబ్రహాము రొమ్మున అనుకుని ధనవంతుడే బాగా సంతోషంగా ఉన్నాడు, కానీ నరకయాతన పడుతున్నాడండి. మరి ఏది? కాబట్టి మనం ఆయన మనకి నిరీక్షణ తెచ్చి, ఆయన మనకు సంతోషం తెచ్చాడు, అంతేగా నిరీక్షణ అనుగ్రహించాడు. ఈ రెండు మనకు ఉన్నాయి కాబట్టి ఆయనలో మనం స్థిరపడి ఉందామండి. ఆయన మనకి ఇచ్చిన వాగ్దానాలు పెట్టి ప్రార్థిద్దాం. మనకు చూడండి, వాక్యం అంతా మనం చదువుకున్నాను, మీకు ఎక్కడున్నాయి అన్నీ కూడా చెప్పాను. మీరు బైబిల్ తీసి కూడా మళ్ళీ చదువుకోండి. ఏంటి దేవుడికి అసాధ్యందంటే ఏమైనా ఉన్నాయా? ఇంకా చూస్తే రాజుల గ్రంథంలో, మొదటి రాజుల గ్రంథంలో ఉంటుంది, మత్తయి సువార్తలో ఉంటుంది, యిర్మీయా గ్రంథం మనం చెప్పుకున్నామండి. ఇలాగా మన బైబిల్ అంతా ధ్యానిస్తే ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదని చెప్తూనే ఉన్నారండి. ఈ మాటలు వింటుంది ప్రియా దేవుడి సంఘస్థులారా, నా సహోదరులారా, నా తల్లిదండ్రులారా, నా అక్క చెల్లెలారా, నా అన్నతమ్ములారా, ఈ మాటలు మీరు ఎవరు వింటున్నారో నాకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. దేవుడు నీతో చెప్తున్నాడుగా, ఆయనకి నాకంటూ అసాధ్యం అంటే ఏమీ లేదు, నాకు సమస్తము సాధ్యమే. నీకు సాధ్యమేనా? నీ పాప రోత జీవితం విడిచిపెట్టుకోవడం నీకు సాధ్యమేనా? దాన్ని విడిచిపెట్టి నువ్వు నాలో ఉండు, దాన్ని విడిచిపెట్టు, నువ్వు విశ్వసించు, దేవుడి నీ పట్ల గొప్ప కార్యం చేస్తున్నాడు. నువ్వు విశ్వసించు, దేవుడు గొప్ప నీ జీవితంలో మలుపులు తిప్పుతున్నాడు. నీ విశ్వాసమే నేను గమ్యానికి చేరుస్తుంది. నీ విశ్వాసంతోనే ఉండాలి. చూడండి, లాజరు చనిపోతారు. లాజరు చనిపోయేటప్పుడు మార్తకి విశ్వాసం ఉండదు, కానీ మరియకి విశ్వాసం కలిగి ఉంటుంది. ప్రభువా, నువ్వు ఉండుంటే నా తమ్ముడు బ్రతుకును అంటది. ఇప్పుడు నువ్వు బ్రతుకుతాడని చెప్తున్నాడు, కానీ ఆయన మాటలు గ్రహింపు లేకుండా ఆమె మాట్లాడుతూ ఉంటుంది. మనం కూడా దేవుడి మాటలు గ్రహింపు కలిగి ఉండాలి. ఆయన నోట మాట మనకి ఏమొస్తుంది, వాక్యం ఏమొస్తుంది, వాక్యంతో దేవుడు దానికి సిద్ధపడి ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు చెప్తున్నాడు, నువ్వు సిద్ధపడి కలిగి ఉండు. దేవుడికి అసాధ్యందంటే ఏమీ లేదు. ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేస్తున్నాడు. లాజరును బ్రతికించిన దేవుడు నీ రోగంలోంచి కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. చనిపోయిన లాజరును బ్రతికించాడండి దేవుడు, నిన్ను బ్రతికిస్తాడు. ఆయన పనిముట్టిగా వాడుకుంటాడు. లాజరు అప్పుడే చనిపోతే ఆ రోజే చరిత్రకు అయిపోను, కానీ జీవంగంధలో ఉన్నాడు. ఈనాటికి మనం చెప్పుకుంటున్నామండి. ఏంటి, కొంతమంది మార్తలాగా ఉంటారు, ప్రభుని అమడిస్తారు, అవి మాటలు కలిగి ఉంటారు. కానీ మనం విశ్వసిందాం, విశ్వసిందాం. విశ్వాసం పెట్టి ఏ కార్యాలైనా జరుగుతాయి. మనం లేఖలన్నీ చదువుకుంటూ వచ్చాం. భక్తులు విశ్వాసాలను పెట్టి, భక్తులు అవిశ్వాసాలు పెట్టి ఏం తెచ్చుకున్నారో చూసాం. కాబట్టి మనం ఈ నూతన సంవత్సరంలో విశ్వసిద్దాం, పాపానికి దూరంగా ఉందాం, ప్రభువుకు దగ్గరగా ఉందాం. ఆయన కార్యాలు మనం చూద్దాం. మన పట్ల దేవుడు ఏమి సిద్ధపరిచాడో అవన్నిటినీ కూడా మనం పొందుకుందాం. హల్లెలూయా. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.